ప్రియులారా, ప్రార్థించుకుందాం. ఈ ఇరవై ఒకటవ తేదీ సెప్టెంబర్ మాసం రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో దేవుని కృప ఈ దినమంతా కాచి కాపాడిన దేవునికి మహిమ చెల్లిస్తూ ఈ రాత్రికాల సమయంలో ప్రభు సన్నిధానంలో ప్రార్థించుకుందాం. మా ప్రియ పరలోకపు తండ్రి, శాశ్వతమైన పవిత్రమైన ప్రేమ చేత మమ్మను ప్రేమించి మీ కృపను విస్తరింపచేసి ఈ దినమంతా మీ కృపలో మమ్మల్ని నడిపించినందుకు అయా మీకు హృదయపూర్వక కృతజ్ఞతలు. అయా, నన్ను, నా కుటుంబాన్ని, నా పనులు, అయా నా ఆరోగ్యాన్ని మీ చేతిలో ఉంచి క్షేమకరంగా నడిపించినందుకు కృతజ్ఞత చెల్లిస్తున్నాం. ప్రభువా, ఈ రాత్రికాల సమయంలో విశ్రాంతి తీసుకోవటానికి బిడ్డలు ఉపక్రమిస్తుంటుండగా నీ రక్షణ రెక్కల చాటును వారిని కాపుదల ఉంచండి అయ్యా. వారి ఆలోచనలు నెమ్మదిపరచండి, వారి హృదయానికి సమాధానాన్ని దయచేయండి, శరీరానికి విశ్రాంతిని దయచేయమని వేడుకుంటున్నాం. దినమంతట్లో తలంపు వలన, క్రియ వలన, మాట వలన మీకు విరోధంగా ఏ విధమైన అపరాధము, పాపము చేసినట్లయితే అయా మన్నించండి. ప్రేమ కలిగిన దేవా, కాలాలు సమయాలు మాకు అనుగ్రహిస్తున్నటువంటి తండ్రి, పరిపూర్ణులుగా సంపూర్ణులుగా సాగిపోవటానికి కృపనిస్తున్నారు. ఆత్మీయంగా దినదినము వర్ధిల్లాలి నాయన. మీ చిత్తాన్ని జరిగించేవారుగా మీరిస్తున్నటువంటి సమయాన్ని కేవలం మా సొంత పనులు కాకుండా మీ చిత్తాన్ని జరిగించటానికి ఉపయోగించే జ్ఞానాన్ని దయచేయండి. బలహీనులకు బలాన్ని దయచేయండి. ఆర్థిక సమస్యలతో కృంగిపోతున్న వారికి విడుదల దయచేయండి. కుటుంబాల్లో నెమ్మదిని దయచేయండి. బిడ్డలకు మంచి భవిష్యత్తును దయచేయండి. బిడ్డల జీవనోపాధి, వారి యొక్క ఉద్యోగ ఉపాధి, వ్యవసాయ రెక్కల కష్టాన్ని దీవించమని వేడుకుంటున్నాం. అయ్యా, ఏ విధమైన వ్యసనము, బలహీనతలు వారి ఇంట, వారి వారి యొక్క కుటుంబంలో ఉన్నట్లయితే నజరేయుడని క్రీస్తు నామంలో దూరపరచమని వేడుకుంటున్నాం. బిడ్డలకు సంపూర్ణమైనటువంటి ఆరోగ్యమును, బలమును, శక్తిని, జ్ఞానమును సుఖజీవనంతో జరుగు సంవత్సరాలు వెంబడి నడిపించండి. అయా, బలహీనుల కొరకు ప్రార్థిస్తున్నాం. వేదనతో ఉన్నటువంటి బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం. వారి వేదనకి కారణం ఏమైనా అయి ఉండొచ్చయ్యా, మీ దగ్గర సమాధానము దొరుకుతుందని విశ్వాసముతో అడుగుతుంటుండగా వారి కన్నీటిని తొలగించండి. వారి మనసులో, హృదయంలో ఉన్న ప్రతి భారాన్ని తొలగించి నెమ్మదిని కలగచేయమని వేడుకుంటున్నాం మా తండ్రి. అయా, ఆసుపత్రిలో ఉన్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం. దూరదేశాల్లో ఉన్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం. దూర ప్రాంతాల్లో ఉన్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం. అయా, ఎటువంటి పీడకలలు, అలసట, ఆయాసము లేకుండా చక్కని విశ్రాంతిని దయచేయండి. ప్రేమ కలిగిన దేవా, ఉదయకాలం లేచి మిమ్మల్ని స్తుతించి ఘనపరిచి వారి దైనందిన జీవితంలో పాలు పంచుకోవటానికి కృప దయచేయమని వేడుకుంటున్నాం. అయా, దేశ రక్షణ కొరకు ప్రార్థిస్తున్నాం. సంఘ క్షేమము కొరకు ప్రార్థిస్తున్నాం. నశించిపోతున్న ఆత్మల కొరకు ప్రార్థిస్తున్నాం. పరిచర్యని దీవించండి అయ్యా. మేమందరము నాయన మిమ్మల్ని సంతోషపెట్టే బిడ్డలుగా ఉండడానికి కృప దయచేయమని క్రీస్తు నామములో అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్.